Bhavan to Somajiguda ఓ apartment కు తరలిన కంప్యూటర్లు, మరికొన్ని హయత్ నగర్, బేగంపేటకు. సచివాలయం ఓపెనింగ్ టైంలో కొన్నవి సైతం shifting. Are and B section నుంచి మరికొన్ని మొబైల్స్, పుస్తకాలు, డాక్యుమెంట్లు కూడా. కీలకంగా వ్యవహరించిన ఓ వ్యక్తి బంధువుల ఇళ్లలోకి భద్రంగా తరలింపు. రాష్ట్రంలో గత నెల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన గంటల వ్యవధిలోనే సెక్రటరియట్ లో, ప్రగతి భవన్ లో ఏం జరిగిందనేది ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, ఫైళ్లు మాయమయ్యాయని ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. సీసీటీవీ ఫుటేజీని పరిశీలించిన అనంతరం Pragathi Bhavan, secretariat, R and B section నుంచి ఆల్ ఇన్ వన్ కంప్యూటర్లు తరలిపోయినట్టు నిర్ధారణకు వచ్చారు. ఈ మొత్తం వ్యవహారం ఎవరి చేతుల మీదుగా జరిగింది, వాటిని ఎక్కడికి తరలించారన్నది మాత్రం రహస్యంగానే ఉండిపోయింది. అందులో కొన్ని కంప్యూటర్లు సోమాజిగూడలోని ఒక అపార్ట్మెంట్కు, హయత్ నగర్ ఆర్టీసీ కాలనీలోని ఒక ఇంటికి, బేగంపేటలోని మరో ఇంటికి భద్రంగా తరలించినట్టు ప్రాథమిక సమాచారం. ఇప్పటికీ అవి అక్కడే ఉన్నాయా లేక మరో చోటుకు మార్చారా అనేది దర్యాప్తులో తేలనున్నటువంటి అంశం. కొత్త సచివాలయం ప్రారంభోత్సవం సందర్భంగా కొన్ని పేషీల్లో ఆల్ ఇన్ వన్ కంప్యూటర్లను కొనుగోలు చేశారు. ఇందులోని రెండు కంప్యూటర్లు సైతం ఎన్నికల టైంలో బయటకు తరలినట్టు ప్రాథమికంగా తేలింది. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలకు సంబంధించిన సమగ్రమైన వివరాలు, వాటికి అనుబంధంగా ఫిజికల్ రూపంలో ఉన్న డాక్యుమెంట్లు సైతం వీటితో పోటీ వీటితో పాటే తరలినట్టు సమాచారం. ఎలక్షన్ కోడ్ రావడంతో వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో ప్రభుత్వ వాహనంలోనే సెక్రటరియట్ నుంచి వీటిని తీసుకెళ్లినట్టు ఇంటెలిజెన్స్ గుర్తించింది. ఈ కంప్యూటర్ విలువ విలువను సీరియస్ గా తీసుకోకపోయినా అందులోని డాటా, కీలక సమాచారం విషయంపైనే లోతుగా ఆరా తీస్తున్నది. వాటిని సోమాజిగూడలోని ఓ అపార్ట్మెంట్కు తరలించినట్టు ఆ వ్యవహారంలో పాలు పంచుకున్న కింది స్థాయి సిబ్బంది ద్వారా తెలిసింది. అక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు ఉన్నా ఈ తతంగం జరిగి దాదాపు ఒకటిన్నర నెల గడుస్తుండడంతో ఆ ఫుటేజీ దొరుకుతుందా అనేది అనుమానమే. Are and B section నుంచి కూడా రెండు కంప్యూటర్లు తీసుకెళ్లినట్టు సమాచారం. సోషల్ మీడియా అవసరాల కోసం వాడుతున్న ఖరీదైన మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు కూడా వ్యక్తుల స్వాధీనంలోకి వెళ్లిపోయాయి. అప్పట్లో ప్రగతి భవన్లో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బంది సాయంతో కంప్యూటర్లు తరలినందున దర్యాప్తు తర్వాత స్పష్టమైన వివరాలు వెలుగులోకి రానున్నాయి. రైట్, కేవలం ఒక వ్యక్తి ద్వారానే సుమారు ఎనిమిది కంప్యూటర్లు తరలినట్టు ప్రాథమిక అంచనా. వాటన్నిటికీ ఒకటే చోట పెట్టకుండా హయత్ నగర్, బేగంపేట ఇలా వివిధ నివాసాలకు షిఫ్ట్ చేసినట్టు తేలింది. ఇవన్నీ ప్రభుత్వమే సమకూర్చిన అధికార మార్పిడి జరగడంతో సొంత వస్తువుల్లాగానే తీసుకెళ్లడం అధికారులను విస్మయానికి గురిచేసింది. ఈ వ్యవహారంలో పాల్గొన్న ఒక కింది స్థాయి కాంట్రాక్ట్ సిబ్బంది మాత్రం ప్రగతి భవన్ నుంచి వెళ్తున్న కంప్యూటర్లకు అవుట్ పాస్ ఇచ్చారని, ఇబ్బందులు రావడంతో అక్కడ పనిచేసే ఒకరి సాయం తీసుకున్నట్లు సమాచారం. అప్పటి సీఎం కేసీఆర్ కు సదరు వ్యక్తి సన్నిహితంగా ఉండడంతో ప్రగతి భవన్లో పనిచేసే ప్రభుత్వ సిబ్బంది కూడా గట్టిగా నిలువరించలేకపోయినట్లు తెలిసింది. సచివాలయానికి షిఫ్ట్ చేస్తున్నారన్న పేరుతో పాసు సృష్టించినట్లు తేలింది. గత పాలనలో అప్పటి సీఎం కేసీఆర్ పర్యవేక్షణలోనే ప్రజాధనం దుర్వినియోగమైందని ఎన్నికల టైంలో కాంగ్రెస్ వ్యాఖ్యానించినట్టుగానే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా ఇదే తీరులో ప్రభుత్వ నిధులతో కొనుగోలు చేసిన కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లను బీఆర్ఎస్ అధికారం చేజారిన వెంటనే ఇళ్లలోకి తరలించడం గమనార్హం. తరలించిన వ్యక్తి బంధువుల వివరాలను రాబట్టి ప్రశ్నించడం, సోదాలు నిర్వహించడం చేస్తే మరిన్ని వివరాలు బహిర్గతమయ్యే ఛాన్స్ ఉంది. దగ్గర దగ్గర నలభై రోజులు ప్రభుత్వం కొత్త కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి చేస్తున్నప్పటికీ ఇట్లాంటి దిశ పేపర్ లాంటి ఈ వార్తలు బయటికి తీసుకొస్తే కానీ వాళ్ళు బయటికి తీయరా ఏంది నాకు అర్థం కావట్లేదు. మాయమైన సీసీ కెమెరాలలో చిక్కినాయి. మరి ఏం డాటా ఉన్నది, అసలు డాటా ఉందా పోయిందా, ఏ ఉద్దేశంతో పోయి తీసుకెళ్ళారు? మరి హయత్ నగర్, బేగంపేట ఇట్లా రకరకాల ఏరియాల్లోకి అవి దొంగతనంగా షిఫ్ట్ అయితే మరి ప్రజల భద్రతకు ఏ రకంగా భరోసా ఉంటుంది అనేది నమ్మకం చూడాలి. ప్రభుత్వ ఆస్తులకే, ప్రభుత్వ కంప్యూటర్లకే భద్రత లేని వ్యాపారం ఇక్కడ ఉన్నది. వాటిని వెంటనే తక్షణంగా మరి విచారించి అసలు ఆ విషయమే మరి ఇప్పటి వరకు బయటికి రావట్లేదు. అది మరి ఏమవుతుంది ఏందనేది చూడాలి. ఒకటే, ప్రభుత్వము ఎంత నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే ప్రజలు అంత నమ్మకంతో ప్రభుత్వంతో ఉంటారు. లేదు అని అంటే మెల్లమెల్లే మెల్లమెల్లగా జారిపోతూ ఉంటుంటారు. ఈ వార్త దిశ పేపర్లో వచ్చినటువంటి బ్యానర్ ఐటెంను ఒకసారి ప్రభుత్వం గుర్తిస్తుందని. రైట్, మరొక వార్తకు వెళ్దాం.